పది డిపార్ట్మెంట్లతోటి స్పష్టంగా అతి ముఖ్యమైనవి అగ్రికల్చర్ కానీ, హౌసింగు, ఇరిగేషను, హెల్త్, ఎడ్యుకేషన్.
వస్తున్నాయి మన వస్తుంది ఎట్లా
చాలామంది అంటే డిపార్ట్మెంట్ హెడ్స్ చెప్పేది ఏంటంటే ఫండ్స్ రెగ్యులర్గా సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్స్ అయితే అది ఎక్కడ కూడా ఆగది, కానీ స్టేట్ నుంచి వచ్చే ఫండ్స్ రాకపోవడం వలన అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం కలుగుతూ ఉంది.
చేస్తుందా
కలెక్టర్ గారు చొరవ తీసుకొని తప్పకుండా ఆ ఫండ్స్ వచ్చే విధంగా గౌరవ ఎంపీ అరవింద్ ధర్మపురి గారు కూడా వారు కూడా రాబోయే రోజులలో డైరెక్ట్ కాకుండా ఏదైతే సెంట్రల్ ఫండ్స్ ఏజెన్సీకి వస్తాయో వాటి ద్వారా మనం తెప్పించుకుంటే ఇటువంటి ఇబ్బందులు కలిగాయని చెప్పడం జరిగింది.
చేస్తుందా?
రాబోయే రోజులలో ఏ పది డిపార్ట్మెంట్స్ ఇచ్చిన రోజు ఏదైతే కమిట్మెంట్స్ ఉన్నాయో తప్పకుండా అభివృద్ధి దిశగా నిజామాబాద్ జిల్లా ఈ సెంట్రల్ నుంచి వస్తే ఫండ్స్ అన్నీ కూడా ముందు ఇన్వాల్వ్ అయ్యి డెవలప్మెంట్ జరుగుతుందని తెలియజేస్తాం.